Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పచ్చి కొబ్బరితో పాయసం ప్రిపేర్ చేసుకుందాము. ఈ పాయసం మనకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ వరకు పచ్చి కొబ్బరిని తీసేసుకొని తురిమేసుకోవాలి. మనము తురుముకునేటప్పుడు కొంచెము ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, మరీ సన్నగా కాకుండా ఈ విధంగా దారాల్లాగా వచ్చేటట్టుగా తురుముకుంటే మనకు పాయసం తినేటప్పుడు సేమియా పాయసం తినేలాగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కొంచెము పెద్ద పెద్దగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే కాజును బాదం వేసేసుకున్నా. ఇలా వేసుకున్న తర్వాత మనము పచ్చి కొబ్బరిని మరీ ఎక్కువసేపు వేయించొద్దండి. నెయ్యిలో కొంచెము కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకు పాయసం టేస్ట్ మొత్తం మారిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెము మెత్తగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. మనకు ఆల్రెడీ పచ్చి కొబ్బరి కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి హాఫ్ కప్పు చక్కెర అయితే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కొబ్బరిలో కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని చక్కెరలో ఉడికించుకోవాలి. మనం ఈ విధంగా చక్కెరలో ఉడికించుకోవడం వల్ల పాయసం తినేటప్పుడు ఆ కొబ్బరి కూడా మనకి తీయ తీయగా తగులుతూ చాలా బాగుంటుందండి. ఇలా మనకి చక్కెరలో కొబ్బరి ఉడుకుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను ముందుగానే మరిగిచ్చేసుకొని ఆ పాలని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలని మరిగిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు మరిగేంత లోపుగా మనం వేరొక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. మనం ఇంట్లో నార్మల్గా వాడతాం కదండి పొడి బియ్యం పిండి, అది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఈ పాయసంలోకి మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్టీగా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక చేత్తో పాయసంలోకి నిదానంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకటేసారి వేసేసుకుంటే ఇందులోకి బియ్యం పిండి వేసేసుకున్నాం కాబట్టి తొందరగా అడుగంటిపోతుందండి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ మొత్తం అంతా కలుపుకుంటూ మనం వేసిన బియ్యం పిండి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు పాయసాన్ని ఉడికించుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా దంచి పెట్టుకున్న యాలకుల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ పాయసాన్ని మనం వేసిన రవ్వ ఉడికేంత వరకు రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికిచ్చేసుకోవాలి. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవటమే. అంతేనండి, ఫైనల్గా మనకి కొబ్బరి పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటుంది, కానీ చల్లారిపోయిన తర్వాత క్రీమీగా చిక్కబడిపోయి సూపర్ టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాయసాన్ని వేడివేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తిన్నా కూడా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఎప్పుడు చేసే సేమియా పాయసం కాకుండా పచ్చి కొబ్బరితో ఇలాగా సేమియా ప్రిపేర్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.